లార్డ్. Yahovaye నిన్ను కాపాడువాడు.
ఆమేన్.
కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం. Yahovaye నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. భయంకరమైన తుఫాను, వర్షం వస్తున్నప్పుడు కోడి తన రెక్కలు విప్పి తన పిల్లలందరినీ గొడుగులాగా తన కింద చేర్చుకుని అది వర్షం నుండి వాటిని కాపాడుతుంది, గద్దల నుండి కాపాడుతుంది, మరి పాము నుండి కాపాడుతుంది. ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుందో చూ కోడి తన పిల్లల్ని రక్షించుకోవడానికి. దేవుని రెక్కల కిందకి రమ్మని దేవుడు పిలుస్తున్నాడు. శక్తిమంతుడైన దేవుని నీకు ఆశ్రయస్థానముగా చేసుకుని ఆయన రెక్కల చాటున విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడితే దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుని రెక్కల నీడను ఆశ్రయించండి, ఆయనను నమ్మండి, ఆయన వాగ్దానం నమ్మి ప్రార్థించండి. ఆయన రెక్కల నీడను ఆశ్రయించడం ఎలా ప్రార్థిస్తున్నామంటే దేవుని రెక్కల నీడను ఆశ్రయిస్తున్నాం. తండ్రి కాపాడమని ప్రార్థిస్తున్నాం అంటే ఖచ్చితంగా దేవా నీ రెక్కలతో నన్ను కప్పమని ప్రార్థిస్తున్నాం. అందుకే ఉదయం లేచి చిన్నారుల కొరకు ప్రార్థించండి, పెద్దల కొరకు ప్రార్థించండి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు నువ్వు చుట్టూ కంచె వేసితివి గదా. అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. అతని ఆస్తి పెరిగింది. ఎలా పెరిగిందంటే కష్టపడిన దానిని దేవుడు దీవించాడు. అతని కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అతడు చేతి కష్టార్జితం దీవించబడగా అతను ఆ దేశంలోనే బహుగా విస్తరించెను. ఎంతమంది మీలో బహుగా విస్తరించాలని కోరుతున్నారు? కరములెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మీరు విస్తరించాలి, మీరు దీవించబడాలి. అలా అయితే మనం ఏం చేయాలి అంటే వాడు గమనించాడు, చెక్ చేశాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ బిజినెస్ని పాడు చేద్దామని, వాళ్ళ పిల్లలను పాడు చేద్దామని, భార్యను దారి తప్పిద్దామని, భర్తను దారి తప్పిద్దామని, భక్తుని బాధ పెడదామని, వారి పనో వారి పనోళ్ళ ద్వారా, ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ద్వారా ఎలాగైనా హింసించాలని వీక్ పాయింట్ ఎతుక్కున్నాడు. ఇంటి చుట్టూ తిరిగి కాకపోతే వాడికి ఛాన్స్ దొరకలా అంటున్నాడు. రిపోర్ట్ ఇస్తున్నాడు పరలోకానికి, నువ్వు కంచె వేశావు కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నాం అంటున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నా సహోదరుడా, నా సహోదరి, సాతానుడు ఎన్ని మార్లు మా ఇంటికి వచ్చినా వాడు మా ఇంటిని తాకకుండా నీ కంచె వేయి ప్రభువా అన్నవారు ఒకసారి మీ చేతిని పైకెత్తండి. ఎస్, ఆ దుష్టుడైన అపవాది మిమ్మల్ని కానీ, మీ కుటుంబాన్ని కానీ, మీ కష్టార్జితాన్ని కానీ, జీతాన్ని కానీ, మీ వ్యాపారాన్ని కానీ, చదువుతున్న మీ పిల్లల్ని కానీ, మీకు కలిగిన ఆస్తిపాస్తులు కానీ ఏ ఉంటే అవి దుష్టుడైన అపవాది ముట్టకుండా కాపాడబడాలని ఆశతో ఉన్నారా? నేను కూడా అదే ఆశిస్తున్నాను. మీ కుటుంబాలు అలా ఉండాలని. అలా ఉండాలి అంటే మీరు, నేను అందరం చేయాల్సిన పనుంది. దేవుని కాపుదల అనేటువంటి ఆ సురక్షితమైన స్థలంలో ఉండాల ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రసంగిలో ఉంటుంది ఏమనంటే, ప్రసంగి పదో అధ్యాయం ఎనిమిదవ వచనం, కంచె కొట్టు వారిని పాము కరుచును. కంచె కొడితే పాము కరవడం ఏంటి? కంచె కొట్టువానిని పాము కరుచును అని ఉంది. మనం చాలాసార్లు ఇంట్లో కట్టెల కోసం కంచె కొట్టే ఉంటారు, పాము ఎక్కడా కరవలేదే. ఇక్కడ దేవుడు చెప్పే మాట వేరు. దేవుడు పెట్టిన కంచె ఉందా? దేవుడు పెట్టిన కంచె ఉందే, దానిని నువ్వు కావాలని నరికేసావనుకో పాము కరుచును. అంటే కంచె అవతల ఉన్నది సాతాను, వాడు నిన్ను కాటేస్తాడు. దేవుడు నీ చుట్టూ కంచె వేసినప్పుడు ఆ కంచెను నువ్వు పాపము చేయాలని ఆశతో లోకాశలతో కొట్టి, ఇందుకే కంచె దేవుని కాపుదల, ఎందుకీ కంచె దేవుని కాపుదల అని కొట్టావనుకో, కంచె అవతల ఉన్నదే సర్పం, సాతానుడు. వాడు నిన్ను కాటు వేస్తాడు. అందువలన వాని కాటుకు మనం బలి కాకుండా ఉండాలంటే దేవుని పెట్టిన కంచెను కొట్టివేయకండి. నేనేం కొట్టేస్తున్నానండి? ప్రార్థన మానేయడమే కంచె కొట్టేయడం. బైబిల్ చదవడం మానేయడం కంచె కొట్టేయడం. దేవుని వాక్యాన్ని వినడం మానేశావా? ప్రార్థన చేయడం మానేశావా? పరిశుద్ధుల సహవాసం మానేశావా? దేవుని చిత్తానికి దూరంగా జరిగిపోతున్నావా? లోకాశల్లో ఆనందిస్తూ ప్రభువులో ఆనందం మర్చిపోయావా? అంటే నువ్వు కంచె కొడుతున్నావు. దేవుడు పెట్టిన కంచెను నువ్వు కొడుతున్నావు. నెక్స్ట్ జరిగేది సర్పం కాటు. అంటే ఈ భౌతికమైన సర్పాలు కావు, సాతానుడు అటాక్ చేస్తాడు అని చెప్తున్నాడు. కనుక సాతాను అటాక్ చేయకుండా ప్రార్థనలు ప్రారంభిద్దాం. కుటుంబాల్లో ప్రార్థన కలిగి ఉందాం. ఆయన వాగ్దానం నమ్మి ప్రార్థన చేద్దాం. దానియేలు మూడో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారంగా నమ్మి ప్రార్థించండి. ప్రభువా, నా కుటుంబాన్ని కాపాడండి, నా ఇంటిని కాపాడువాడవు. ఎన్నో ఏళ్ళు మాకు తెలియకుండా జరిగిపోయాయి. దయ్యాలను వెళ్ళగొట్టావు, దురాత్మలను వెళ్ళగొట్టావు, మా మీద పడాల్సిన ప్రమాదం నుండి తప్పించావు. ఎన్నో యాక్సిడెంట్స్ జరిగి ఎప్పుడో పోవాల్సిన వాళ్ళం మమ్మల్ని సజీవుల లెక్కలో నిలబెట్టావు. అది మా లక్కు కాదు నాయనా, మా అదృష్టం కానే కాదు. నీ కాపుదల, నీ కృపను బట్టి మేము రక్షించబడ్డాం. మా లక్కు కాదు, మా తెలివి కాదు, మా జ్ఞానం కాదు, నీ అత్యంతమైన ప్రేమ, కృప, శాశ్వతమైన నీ ప్రేమ ఈరోజు ప్రతి ఒక్కరిని దర్శించండి. ఈ రాత్రి నెమ్మదితో పండుకొని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయండి. యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకిమ్మని క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క దయ, దేవుని కృప మీకు తోడై ఉండును గాక. God bless you. Praise Lord. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ ప్రేమ సాగరము కంటే లోతైనది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.